కొడకల్లారా, మేమేమో ఏ దేవుని నమ్మం అంటారు, కానీ ఆడు వెళ్ళి ఆడు మట్టు కుడతారు బాగా, కానీ హిందూ దేవుళ్ళని మట్టుకు విమర్శిస్తారు మీరు.
నీకు కూడా సీత లంజ అని తెలిసిపోయింది నీకు కూడా. ఎవరు నేను చెప్పేది బేవర్స్ పోకు దెంగ.
హిందూ దేవుళ్ళని విమర్శిస్తారు తప్పుడు లంజా కొడకల్లారా.
నేను చెప్పేది ఏంట్రా ఫస్ట్ విన్ను విన్ను వినరా ఎరుపుగా.
సీత అమ్మవారు అనే మాట అనకుండా సీత అది అంటావేంట్రా నువ్వు? మీ అమ్మని అది అంటావేంట్రా?
వింటా వినవా?
నీ అమ్మని క్యారెక్టర్ అన్నావు కదా, మీ అమ్మని అది అంటావా?
వింటా వినవా? నేను చెప్పేది, నేను చెప్పేది వింటా వినవా?
మీ అమ్మని అది అంటావంటారా లంజా కొడక?
నేను చెప్పేది వింటా వినవా?
మీ అమ్మని అది అంటావా చెప్పు?
నేను చెప్పేది వింటా వినవా?
మీ అమ్మని అది అని అంటావా? రాముడు క్యారెక్టరు, సీత క్యారెక్టర్ అన్నావు నువ్వు, అనే నా కొడుకువి. మీ అమ్మని అది మా నా లంచా కొడుకు అని అంటావా నువ్వు?
సీత పెద్ద లంజ తెలుసా నీకు అది? మరి సీత పెద్ద లంజ అని చెప్తున్నాను కదా.
చెప్పరా నీ అమ్మ, నువ్వు చెప్పరా నా కొడక.
సీత పెద్ద లంజ, సీత పెద్ద లంజ, సీత పెద్ద లంజ, ఏమన్నా?
నీకేం చెప్పాను నేను? నీతో గౌరవంగా మాట్లాడా మొన్న 3 గంటల సేపు నీతో మాట్లాడా నా కొడక. నువ్వు ఆ రోజు కూడా అలాగే మాట్లాడు, నేను ఆ రోజు కూడా నీతో నేను ఇలాగే మాట్లాడాను, కానీ కరెక్ట్ కాదనుకున్నా. నువ్వు ఈ రోజు సీతను అది అన్నావు, నువ్వు సీత అమ్మవారిని అదే అన్నావు.
సీత పెద్ద లంజ, సీత పెద్ద లంజ,
రామాయణం చదవలేదంటే రామాయణం ఎక్కడుంది?
లంజ నేను చెప్తున్నాను కదా.
ఇదే నా మడ్డు కూడా వెళ్ళి లంచా కొడక. నీకు ఎవడు చెప్పాడు?
సీత పెద్ద లంజ,
నువ్వు ఎవడైతే కొట్టేసినా ఆయన అడగరా నువ్వు వెళ్ళి.
సీత పెద్ద లంజ,
మాకైతే క్లారిటీ ఉందిరా, మేము ఎవరిని పూజలు చేయాలో మాకు ఐడియా క్లారిటీ ఉంది. మేము అన్నీ మాకు తెలుసు.
సీత పెద్ద లంజ, సీత పెద్ద లంజ, ఓకేనా?
మేము ఎవరిని పూజలు చేయాలో, మేము ఏ గుడికి వెళ్ళాలో, మేము ఎవరిని నమ్మాలో, మా తల్లి తండ్రి ఎవరు, మా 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 గ్రంథాల్లో ఉందిరా తల్లి తండ్రి గురువు దైవం అని.
సీత పెద్ద లంజ, సీత పెద్ద లంజ, ఓకేనా?
మాకు ఎప్పుడు కూడా తల్లి తండ్రి తర్వాతేరా దేవుడు అని చెప్పింది.
సీత పెద్ద లంజ, సీత పెద్ద రంకు పూకు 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 లంజ, ఓకేనా?
మీ అమ్మ లంచా కొడకలారా, మీరు ఎంతసేపు పడి ఎంతసేపు హిందూ దేవుళ్ళే పడి ఎడతారట లంచా కొడకలారా. మా చర్చికి రండి, మా గుడికి రండి, మా యేసు నమ్మకపోతే నాశనం అయిపోతారని మేము ఎప్పుడు చెప్పలేదు కదరా.
సీత పెద్ద రంకు పూకు లంజ, సీత పెద్ద రంకు పూకు లంజ, సీత పెద్ద రంకు పూకు లంజ, సీత పెద్ద రంకు పూకు లంజ,
మేము ఎప్పుడైనా చెప్పావా నీకు? ఎప్పుడైనా చెప్పావా లంచా కొడకలారా? బాగా డ్రామాలు తెంగుతున్నారు మీ అమ్మలు దెంగ. మీరు ఒక చెప్పారు కదరా, మీరు ఒక క్రిస్టియన్కి ఒక హిందూకి కలిపితే పుట్టిన వాళ్ళు మీరు. ఒక డైరెక్ట్ గా హిందూకే పుట్ల, మీరు క్రిస్టియన్ జాతికి కూడా అలాగా కన్వర్ట్ అయితేనే పుట్టిన కొడుకులు మీరు.
సీత పెద్ద రంకు పూకు లంజ, సీత పెద్ద రంకు పూకు లంజ,
అర్థమైందా? మీరు క్రిస్టియన్ జాతి కూడా మీ అమ్మ మింగించుకుంటే మీరు పుట్టారు.
సీత పెద్ద రంకు పూకు లంజ,
అర్థమైందా? మీ అమ్మ అదే పనేమో సార్, చూసుకో సార్ జాగ్రత్త, DNA test చేయించుకో.
సీత పెద్ద.